Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ టిఫిన్ రెసిపీ అండి. టిఫిన్లో ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే ఒక ఐడియా వచ్చిందండి నాకు. శనగపిండితో దోశలు వేసుకున్నాం, ఎలా ఉంటుందో ఒక్కసారి ట్రై చేద్దామని ఇలా ట్రై చేశాను. సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. వేసుకొని మీరు కావాలంటే బియ్యపిండి ఉన్న ఒక 2 టీ స్పూన్లు బియ్యపిండి అయినా వేసుకోండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయండి ఈ దోశలు. తీసుకొని అందులోకి ఉప్పు వేసుకున్నా, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్కి తక్కువ వంట సోడా, 1 టీ స్పూను కారం పొడి వేసుకొని ఇందులోకి ఒక పెద్ద క్యారెట్, తురుముకున్న క్యారెట్ తీసుకున్నానండి. తీసుకొని ఈ శనగపిండిలోకి వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టమాటా పండు కానీ ఒక పెద్ద టమాటా పండు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి వేయాల్సింది మెయిన్ గుడ్డు అండి. గుడ్డు వేస్తేనే ఈ శనగపిండి దోశ అనేది చాలా బాగుంటుందండి. అంత సాఫ్ట్గా, అంత మృదుగా చాలా బాగుంటుంది. 2 గుడ్లు పగలగొట్టి వేసుకున్నానండి. ఇందులోకి వేసుకొని కొత్తిమీర కానీ మెంతి కూర కానీ వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి చేతితోటి బాగా కలుపుకోండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ నీళ్లు పోసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలండి చేతితోటి మొత్తం కలిసేటట్టు. దోశ పిండి ఎలా ఉంటుంది అలా కాకుండా కొంచెం జారుడుగా ఉండాలండి పిండి. ఇలా చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం ఉండాలి. ఇలా కలుపుకొని మొత్తం పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి దోశ పెన్నం పెట్టుకోండి. దోశ పెన్నం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండి వేసుకోవాలి. ఈ పెన్నం పైన తిప్పకూడదండి, దోశ తిప్పినట్లు తిప్పకూడదు. పిండి వేసేసి పైనుంచి కొద్దిగా అలా గంటెతోటి అలా తిప్పితే ఒక్కసారి మెల్లగా తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటే చాలు. ఇలా మెల్లగా తిప్పుకోండి. ఇలా తిప్పేసి ఫ్లేమ్ అయితే హై టు మీడియం పెట్టుకోండి. పెట్టుకొని ఒకవైపు బాగా ఎర్రగా కాల్చాలండి. ఇలా ఎర్రగా కాల్చుకొని మరోవైపు తిప్పుకోవాలి.
మరోవైపు తిప్పుకొని ఇటువైపు కానీ కొద్దిగా ఆయిల్ రాసుకోండి. రాసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోండి. ఇలా ఇలా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఈ దోశలు అయితే టిఫిన్లోకైనా బాగుంటాయండి, అలాగే లంచ్ బాక్స్లోకైనా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెడితే చాలా బాగుంటాయండి ఈ దోశలు. సాఫ్ట్గా చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. కొబ్బరి పచ్చడితో కానీ పుట్నాల పచ్చడితో కానీ దేంతో అయినా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయి ఈ దోశలు. ఇలాగే మళ్ళీ ఒక దోశ వేసుకోండి. అలాగే పెన్నానికి ఆయిల్ రాసి ఈ పిండి వేసుకొని ఇలా తిప్పుకొని మళ్ళా చలాకీతో అటువైపు తిప్పుకొని ఆయిల్ రాసుకొని ముందు ఎలా కాల్చుకున్నామో అలాగే కాల్చుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన శనగపిండి దోశ అయితే రెడీ. కొబ్బరి పచ్చడితో కానీ పుట్నాల పచ్చడితో కానీ సర్వ్ చేసుకోండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. ఇందులో గుడ్డు వేసాం కాబట్టి బలానికి బలం, పిల్లలకి చాలా బలం అండి. ఇలా గుడ్లు వేసి చేస్తే పిండిలో ఏ పిండిలో అయినా పిల్లలకి చాలా బలం అండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు లంచ్ బాక్స్లో కానీ టిఫిన్లో కానీ ఇష్టంగా తింటారండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. చాలా బాగుంటాయండి, సూపర్గా వచ్చాయి దోశలు. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.